చేయండి. ఈ నెల 18వ తారీఖున కొత్తగూడెంలో జరిగే ఐఎఫ్టియు విలీన సభను, ఈ నెల 18వ తారీఖున కొత్తగూడెంలో జరిగే ఐఎఫ్టియుల విలీన సభను, ఈ నెల 18వ తారీఖున కొత్తగూడెంలో జరిగే ఐఎఫ్టియుల విలీన సభను, ఈ నెల 18న కొత్తగూడెంలో జరిగే ఐఎఫ్టియుల విలీన సభను, ఈ నెల 18న ఐఎఫ్టియు విలీన సభను వర్ధిల్లాలి భారత కార్మిక సంఘాల సమాఖ్య, భారత కార్మిక సంఘాల సమాఖ్య, ఐఎఫ్టియు జిందాబాద్, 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 జిందాబాద్. పోరాటం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాడదాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పర్మనెంట్ చేయాలి కాంట్రాక్ట్ కార్మికులందరినీ వెంటనే, పర్మనెంట్ చేయాలి కాంట్రాక్ట్ కార్మికులందరినీ వెంటనే. కనీస వేతనం నెలకు 26,000 రూపాయలు. కాపాడుకుందాం ప్రభుత్వ పరిశ్రమలను, కాపాడుకుందాం ప్రభుత్వ పరిశ్రమలను.
నేను తీస్తా, నేను తీస్తా అంటే ఏం తీస్తావు?
తీసినా.
తీసిన అందరినీ తీసినాక ఈయన మాట్లాడేటప్పుడు ఆడదాకా వాయిస్ వస్తుందా? దగ్గరికి వచ్చి తీసుకోవాలా?
మాట్లాడుతున్నా కానీ దగ్గరకు వచ్చిన ఇప్పుడు నేను.
ఇప్పుడు కాదు, ఆయన
<laughs>
పోవాలి మరి, వాడు వీడియో అయినా కావాలిగా.
సరే కామ్రేడ్స్, 18వ తారీఖు నాడు మన విలీన సభకి రెండు పార్టీలు విలీన సభ పెట్టారు. దానికి కార్మికుల చట్టాలు వ్యతిరేకాలు కూడా చాలా ఉన్నాయి కాబట్టి మోడీ ప్రభుత్వం చేసిన దానికి వీటి మీద మనం భారీగా సభ కూడా జరుగుతుంది. ఈ సభకి నాగేశ్వరరావు అన్న మాట్లాడతాడు, రాష్ట్ర అధ్యక్షులు. మన
ప్రియమైన కార్మికులారా, దరిదాపుగా కొద్ది రోజుల నుంచి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రెండు పార్టీలు కలవాలి, కలిసి పనిచేయాలనే లక్ష్యంతో ఐఎఫ్టియు విలీనం కాబోతుంది 18వ తారీఖున. అంటే ఇక నుంచి రెండు ఐఎఫ్టీలో కాకుండా 18వ తారీఖు నుంచి ఒకటే ఐఎఫ్టీయుగా కొనసాగుతాయి. అదేవిధంగా కార్మికులు అనేకమైన మంది హక్కుల కోసం ఇబ్బంది పాల్పడే పరిస్థితి ఉన్నది. ఇవాళ కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ కార్మికుల హక్కుల కోసం పోరాడే శక్తి లేని పరిస్థితి ఉన్నది. దాన్ని నెవరవేసుకొని అదేవిధంగా ఇవాళ కార్మికుల యొక్క గోడుని పట్టించుకునే ప్రభుత్వాలు కానీ రాష్ట్రాలు కానీ లేవు. ఒక విప్లవ కార్మిక సంఘాలుగా ఐఎఫ్టియు గతంలో పోరాడి తీసుకొచ్చిన హక్కుల్ని ఇయ్యాల చేసుకునే పరిస్థితి ఉన్నది. అదేవిధంగా సింగరేణిలో లాభాల బోనసులు రావటం అంటే అది ఐఎఫ్టియు పుణ్యమే అని చెప్పుకోవాలి. అదేవిధంగా ఇవాళ చట్టాలను నిలదీయటంలో కూడా ఐఎఫ్టియు ముందంజలో ఉంది. ఆ ఐఎఫ్టియు పోరాటాల ద్వారానే ఇవాళ అనేకమైన కార్మికులు కాస్త మెరుగున్నారు అనేది ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ 18వ తారీఖున విలీనం సభని విజయవంతం చేయడం కొరకు అందరూ కార్మికులు, మోటార్ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క విలీనం సభను కొత్తగూడెంలో విజయవంతం చేయడం కొరకు మనందరం కృషి చేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ ఈ అవకాశం మీ అందరికీ పేరు పేరున ఇప్పుడు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సరే కామ్రేడ్, ఇప్పుడు నాగన్న అన్నీ చెప్పిండు వివరాలు మనందరికీ.
అందరి చేతిలో ఇది అయిపోయింది.
ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులు మన రాసిద్దినన్న మాట్లాడాలని.
అధ్యక్షులు మోహన్ రావు అన్నకి, మోటార్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు నాగేశ్వరరావు అన్నకి, ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి సారంగపాణి, ఈ పోస్ట్ ఆఫీస్ కింద వచ్చేసిన మోటార్ కార్మికులందరికీ కూడా ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ తరఫున ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతకుముందు నాగేశ్వరరావు చెప్పినట్టుగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కార్మిక రాజ్యం రావాలని చెప్పేసి 1979లో ఏ సంస్థ కోసం అయితే మనం స్థాపించిన ఐఎఫ్టియు, ఆ లక్ష్యం కోసం 2013లో రకరకాల కారణాల వల్ల విడిపోవడం జరిగింది. ఏది ఏమైనా విడిపోవడం వల్ల నష్టం జరుగుతుంది కార్మిక వర్గానికి, కలిసి ఉంటేనే ఈ దేశంలో కార్మిక వర్గానికి లాభాలు జరుగుతాయని చెప్పేసి ఉద్దేశంతో మన ఐఎఫ్టియు రెండు రాష్ట్రాల దేశవ్యాప్తంగా ఉన్న ఐఎఫ్టియు కలిసి మాట్లాడుకొని దేశవ్యాప్తంగా ఉన్న రెండు ఐఎఫ్టీలు ఈ 18 తారీఖున జరిగే రాష్ట్ర సదస్సులో ఒకటే విధంగా ముందుకు రావడం జరుగుతుంది. ఇంతకుముందు మన నాగేశ్వరరావు చెప్పినట్టుగా మన చట్టాలు కానీ మన హక్కులు కానీ ఇప్పుడున్న పాలకులు, అది బీజేపీ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాలరాస్తున్న ఈ సమయంలో ప్రధానంగా 44 చట్టాలని 4 కోళ్ళుగా విభజించి కార్మిక హక్కులన్నీ కాలరాస్తున్న ఈ తరుణంలో ఐఎఫ్టీ కావడం చాలా సంతోషకరం. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒకటే ఐఎఫ్టీ ఉంటుంది, వేరే ఐఎఫ్టీ లేదు ఇక. కాబట్టి 18 తారీఖు జరిగే ఈ సదస్సుకి మీరందరూ రావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా పేరు పేరు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సరే కామ్రేడ్స్, ఇప్పుడు రాసిద్దు అన్న వివరాలు అని చెప్పిండు. ఒక రెండు సారంగపాణి అన్న కూడా మాట్లాడాలని
ప్రియమైన కార్మిక సోదరులారా, ఈ నెల 18వ తారీఖున కొత్తగూడెం క్లబ్లో రెండు ఐఎఫ్టీల విలీన సభ అనేటువంటిది జరుగుతూ ఉంది. ఈ సభ సందర్భంగా భారీ ప్రదర్శన కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి అన్ని రకాల కార్మికులు కూడా హాజరై విజయవంతం చేయాలని చెప్పి పిలుపునిస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ కార్మిక వ్యతిరేక విధానాలను ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా నరేంద్ర మోడీ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత 44 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా కుదించి కార్మిక హక్కులను మొత్తం కూడా కుదించి వేసిన విషయం మనందరికీ కూడా తెలుసు. ఇవాళ ఉన్నటువంటి 8 గంటల పనిని రేపు 12 గంటలు చేసే విధానం రాబోతా ఉంది. ఉన్నటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటినీ రద్దు కాబోతా ఉన్నాయి. కాబట్టి వీటిని మనం కాపాడుకోవాలనుకుంటే, అదేవిధంగా ఇవాళ సింగరేణి సంస్థ కూడా ఇవాళ ప్రైవేటీకరణకు ఇవాళ వైపు ఇవాళ ప్రభుత్వాలు మొగ్గు చూపుతూ ఉన్నాయి. ఈ ప్రైవేటీకరణ అయితే ఇవాళ మనకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా లేకుండా పోతాయి. కాబట్టి ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థలను కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కనీస వేతనం నెలకు 26,000 రూపాయలు ఇవ్వంది వాళ్ళ కార్మిక కుటుంబాలు బతికేటువంటి స్థితిలో లేదు. కాబట్టి కనీస వేతనం అసంఘటిత రంగ కార్మికులకు కనీస వేతనం నెలకు 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైతే ఉన్నారో అన్ని వివిధ విభాగాలలో పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ కాంట్రాక్టు కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఆల్రెడీ హామీ ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎన్నికల ముందు అధికారంలోకి వచ్చే ముందు మీకు కార్మికుల హక్కులను మేము కాపాడుతాం, మిమ్మల్ని అందరినీ కూడా పర్మనెంట్ చేస్తాం, మీ వేతనాలు పెంచుతామని చెప్పి హామీలు ఇచ్చారు. ఇవాళ ఎన్నికలు అయిపోయి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయి సంవత్సరం అయిపోయి రెండో సంవత్సరం గడుస్తున్నా కూడా కార్మికుల సమస్యలు ఏవో ఒకటి కూడా.